నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పచ్చి దొండకాయలతోని పచ్చడి ప్రిపేర్ చేయబోతున్నాను. అన్నీ పచ్చివేనండి, పచ్చిమిర్చి కూడా పచ్చివే. మరి ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఇందులో వేసే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ కూడా పచ్చియేనండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక పావు కేజీ దొండకాయ తీసుకొని శుభ్రంగా కడిగేసి కట్ చేసి ఇలా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి రోట్లో దంచినా కానీ దంగిపోతాయి. మిరపకాయలు అయితే మీ టేస్ట్కి తగినట్టు కారం చూసి వేసుకోండి. ఇవి అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. పావు కేజీకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. మరి తక్కువ తినేవారు కూడా ఉంటారు కాబట్టి కారం తగ చూసి వేసుకోండి. ఇక్కడ నేను మిక్సీ జార్లో వేస్తున్నాను, రోట్లోనైతే దంచట్లేదు. రోలు అవైలబుల్గా ఉన్న వాళ్ళు రోట్లో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పచ్చి మిరపకాయలు శుభ్రంగా కడిగేసి ఇలా వేసేసాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. తగినంత సాల్ట్ వేస్తున్నాను. మళ్ళీ చాలకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఒక స్పూన్ అంత, టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసాను. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు. ఇవన్నీ పచ్చి అనండి, వేయించకుండా వేస్తున్నాను. ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. కొంచెం కరివేపాకు వేసాను, అలా వేసుకోండి కరివేపాకు. ఒక ఐదారు వెల్లుల్లి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు పసుపు వేసేసుకుందాము. ఒక స్పూన్ అంతా పసుపు వేసాను. మీకు కలర్ తక్కువ కావాలంటే తక్కువ కూడా వేసుకోండి పసుపు. ఇప్పుడు చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి శుభ్రంగా పెట్టి వేసేసాను. అందులో అలా వేసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేశాను. కొంచెం కోర్సుగా వేసుకోవాలి, రోట్లో దంచినట్లు వచ్చే విధంగా వేసుకుంటే బాగుంటుంది పచ్చడి తింటుంటే. మరి ఇప్పుడు ఆ విధంగా వేసుకున్న తర్వాత మనం కట్ చేసి ఉంచిన దొండకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకున్నాము. ఇలా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాము. కచ్చ పచ్చగా వేసుకుంటే బాగుంటుంది. అలాగని మరీ ముక్కలు నోటికి తగిలే విధంగా కాకుండా చూసి వేసుకోండి. ఈ విధంగా వేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది. అలా అక్కడ ఒక ముక్క అక్కడ ఒక ముక్క అనిపిస్తుంది, అయినా పర్వాలేదు, అలా ఉంటే బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న తాలింపు అయితే వేసుకుందాము. మనం అన్ని పచ్చి వేసుకున్నాం కాబట్టి చిన్న తాలింపు వేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టాను. తర్వాత ఒక నాలుగు పావులు అయితే ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుంటుంది రుచి అయితే ఇది దొండకాయ పచ్చడి. మరి మీకు చూసి వేసుకోండి, మీరు చేసుకునే పదార్థాన్ని బట్టి. కొంచెం వేడైన తర్వాత వెల్లుల్లి ఒక ఐదు కచ్చపచ్చగా దంచి వేసాను. ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత పోపు గింజలు అవి వేసేసుకున్నాము. అలా వేసుకోవాలి.
ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కలిపి ఒక స్పూన్ తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇదంతా ఫ్లేము సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయండి. పోపు మాడిపోతే బాగుండదు టేస్ట్ అయితే. ఒక మూడు ఎండుమిర్చి తీసుకొని అలా మధ్యలో తుంచి వేసుకున్నాను. అవి కూడా ఒక చిటికెడంతా ఇంగు వేసుకున్నాను. అవి వేసుకున్న తర్వాత పోపు మనకు రెడీ అయిపోతుంది. ఒక్కసారి కలిపేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాము ఇందులోనే. మనకు పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు కరివేపాకు వేసాను. ఇప్పుడు మనం తీసి పెట్టిన పచ్చడి ఏదైతే ఉందో అది ఇందులో పోపులో వేసేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు అలా కొంచెం సిమ్లో ఉంచి ఉడకనిద్దాము. ఉడకనిస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం రుచి అమోఘంగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. చపాతీలో కూడా తినచ్చు. నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది అన్నంలోకి. మరి ఇంత మంచి రెసిపీ మీరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మరి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మా కామెంట్ చేయటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి తప్పకుండా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ పచ్చి వాటితోనే. ఈ పచ్చి వాటితో చేసిన రుచి ఎలా ఉంటుందో మీరు కూడా ట్రై చేస్తే మీకు కూడా అర్థమవుతుందండి. అందుకని ఒకసారి ట్రై చేసి చూడండి. అంత రుచికరమైన రెసిపీ ఇది. దొండకాయ తినని వారు కూడా తింటారు ఇలా చేసుకుంటే, పచ్చడైనా సరే, మరి మనకి ఫ్రై లాంటివన్నీ కూడా ట్రై చేసి చూడండి. Thank you.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.